ఓకేనా? ఈరోజు మాక్లూరు మండల్ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వము 11 సంవత్సరాలు చేసి ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నది, కానీ అందని ఆశగా మిగిలిపోయింది. ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం లేదు. తిరిగి ఎక్కడైనా కిరాయికి ఉందామన్నా కానీ కిరాయి ఉంచుకునేటువంటి వారు, అగరు ఇంటి స్థలం, ఇల్లు లేనటువంటి వారు కిరాయికి ఉంటే కూడా మరణిస్తే ఆ శవాన్ని అప్పుడే కాల్ చేయని ఇంటి యజమానులు కూడా ఆ విధంగా సతాయిస్తూ ఉన్నటువంటి సందర్భం ఉన్నది. మరి ఇటువంటి సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మీ ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నది. ఆ తర్వాత ఇంటి స్థలము లేని వారికి కూడా ఇంటి స్థలం ఇస్తూ 10 లక్షల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఆ వాగ్దానం అనేటువంటిది ఇప్పుడు ఇంటి స్థలం ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అర్హులైనటువంటి వారికి కాకుండా అనర్హులైన వారికి వంటిది చేస్తూ ఉన్నది. ఇది అర్హులైనటువంటి వారికి మాత్రమే చెల్లాలి. రెండవది ఏంటంటే, ఇంటి స్థలం లేని వారికి 65 గజాలు ఇస్తూ వారికి ఇంటిని నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. CPM పార్టీగా ఈ కార్యక్రమాన్ని సరి అయినటువంటి పద్ధతిలో నియమించకపోతే ప్రభుత్వం మీద తిరగబడతామంటని, ఉద్యమానికి సిద్ధమవుతామంటని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.